మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ తిరుపతిరావు. ప్రస్తుతం మనం కందుకూరులో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాం. ఈరోజు శని త్రయోదశి కార్యక్రమం జరుగుతున్నది ఇక్కడ. దాని గురించి భక్తులను అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు సుభాష్ని అండి.
ఈరోజు శని త్రయోదశి పూజా కార్యక్రమం జరుగుతుంది కదా శివాలయంలో, దాని గురించి మీ మాటల్లో.
శని త్రయోదశి అంటే అందరి నమ్మకం ఏంటంటే ఉన్న బాధలన్నీ పోగొట్టుకోవాలని కోరుకుంటూ శివాలయాలకు వస్తారండి. అదే విధంగా నేను కూడా గత ఏడు సంవత్సరాల నుండి నా మేనమామ వల్ల నాకు జరుగుతున్నటువంటి ఇబ్బందులు తట్టుకోలేక ఈ రకానైనా కానీ ఈ రూపంలోనైనా దేవుడు కనికరించి నన్ను ఇబ్బందుల నుండి బయటేస్తాడని నేను పూజలు చేయించుకోవడానికి వచ్చానండి.
అసలు ఈ శని త్రయోదశి పూజా కార్యక్రమం దేని గురించి చేస్తారు మేడం?
అది గ్రహ దోషాలు, రాశి ఫలాల్లో ఏమన్నా బాధలు ఉంటే గ్రహదోష ఇలాంటి పుణ్యతిథి రోజు శని త్రయోదశి రోజున అది చేయించుకుంటే అవి ఏమన్నా పోతాయని గ్రహ పీడలు ఇలాంటి దుష్ట ప్రభావాలు ఉంటున్నాయి కదా మేనమామల రూపంలోనో సమ్ ఎక్సెస్ అలాగా అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అనేసి నమ్మకంతో వస్తారు.
నల్ల నువ్వులు ఇవన్నీ దానాలు ఇస్తే శని పోతుంది అంటారు కదా, దీని మీద ఏం చెప్తారు?
ఆ పితృకుల పితృదేవతలకు ఏమైనా కానీ సరిగ్గా జరిగించలేకపోతే, వాళ్ళ చనిపోయినప్పుడల్లా మన ప్రజెన్స్ లేకపోతే ఏమన్నా దోషాలుండి వాళ్ళ ఆత్మ శాంతి కోసం అలాంటివి ఏమన్నా ఉంటే ఆ నమ్మకంతో ఇకనైనా కానీ వాళ్ళ ఆత్మ శాంతి ఇవ్వాలనే ఉద్దేశంతో దాన ధర్మాలు చేయడం ఒక ఆనవాయితీగా మనకుందండి. సో దాని విధంగా మనం దానాలు చేసుకోవచ్చు.
ఈ శివాలయం యొక్క ప్రత్యేకత మీకు ఏమైనా తెలుసా మేడం?
శివాలయం అంటే శివుడికి మా ఇంటి దైవం కూడా శివుడు అండి. శివుడు అంటే నమ్మకం మాకు. సో శివాలయాలు అంటే ప్రత్యేకంగా ప్రతి మంచి చెడు దేనికైనా శివాలయంకి రావచ్చు అని అనుకుంటారండి.
మేడం, మీ పేరు చెప్పండి మేడం.
గుళ్ళావరమ్మయ్య.
ఈరోజు శివాలయంలో శని త్రయోదశి పూజ చేస్తున్నారు కదా, దాని గురించి చెప్పండి కొంచెం.
ఇవాళ శివాలయం దాని గురించి ఇలా అదే నా కష్టాలు నా శని అనేది తీరిపోద్దేమోనని, నా బాధ తగ్గిస్తాడేమో, నా శని ఇప్పుడు ఆ శని ఏమన్నా ఉందేమోను, ఆ శని పాలు చేస్తున్నామని వచ్చా, పాల్గొందాం ఇవాళ శనివారం కదా అనని వచ్చా. నా కష్టాలన్నా తొలగిపోతాయేమో ఇకనన్నాను అనని. అది
ఇక్కడ పూజలు చేస్తే శని దోషాలన్నీ పోతాయంటావా?
కొంతవరకు నమ్మకం ఉంది. ఆయన అనేది కొంచెం మనకి ఎప్పుడన్నా వచ్చి అది చుట్టూ తిరుగుతుంటాడు రాత్రిపూట ఎప్పుడన్నా, ఇదివరకు ఒకసారి జరిగింది అట్లా. అందుకని ఆయన అది నమ్మకం మీద ఇక్కడికి వచ్చాను నేను శనీశ్వరుడి కాడికి. అదేమన్నా కొంచెం ఆ శని ఏదన్నా ఉంటే పాల్గొనుతాడేమోనో, నా శని అంత ఇంతవరకన్నా కొంచెం పాద్దేమోనని. ఆ నాయన కొలుసుకుంటే ఏం కాదు, ఆ నాయన శివుడు అన్నిటికీ సాయం చేయగలడు కొంత కొంత. అది మన మనసులో అది అదొక నమ్మకంతో పాటు ఇక్కడికి వచ్చాను నేను.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మాదేపురం నుంచి వచ్చాను సార్. నా కష్ట నా కష్టాలన్నీ తీరిపోతాయని వచ్చాను. నా కష్టం ఫలితం ఏమన్నా చూపిస్తాడేమో ఒక దారిని, అది నా కష్టం నెరవేరుస్తాడని వచ్చే శివుడి కాడికి. శని ఏమన్నా ఉంటే ఆ శని గ్రహాల కాడికి వచ్చి తిరిగిపోతే అది ఏదన్నా ఉంటే ఆ దోషం అనేది పోద్దని వచ్చా. అదే నా వల్ల.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు మీరు? ప్రతిరోజు వస్తారా లేక నెలకు ఒకసారి?
ప్రతిరోజు రాను సార్, నేను ఏదో సంవత్సరంకి ఒకసారి ఇట్టాటి ఏమన్నా ఉంటే ఎప్పుడన్నా వచ్చి వెళ్తుంటా. మనసు అనేది తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఆ మనశ్శాంతి కోసం ఎప్పుడన్నా ఒకసారి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వచ్చిపోతుంటా. అది.
దగ్గర ఉన్నటువంటి చైర్మన్ సార్ దగ్గర ఉన్నాం. చైర్మన్ సార్ని అడిగి తెలుసుకుందాం ఈ శివాలయం యొక్క ప్రత్యేకతలు ఏందో, ఈరోజు శని త్రయోదశి యొక్క ప్రత్యేకతలు ఏందో అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మోదడి వెంకట నరసింహారావు. స్కందపురి సోమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా ఉంటున్నాను నేను గత నాలుగు సంవత్సరాల నుంచి. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే ఎనిమిది వందల సంవత్సరాల నాటి శివాలయము. ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఇంత పెద్ద శివాలయం ఎక్కడా లేదు. ఆ శని త్రయోదశి రోజు శనీశ్వరుడికి అభిషేకాలు, తైలాభిషేకాలు, అభిషేకాలు చేయించుకుంటే మంచిదని చెప్పి చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరు ఇక్కడికి విచ్చేస్తుంటారు. ఇక్కడ ప్రతి శుక్రవారం, ప్రతి సోమవారం అభిషేకాలు జరుగుతుంటాయి. ప్రతి శుక్రవారం వచ్చేసి రాహుకాల పూజలు. రాహుకాల పూజల ప్రత్యేకత గత వంద సంవత్సరాల నుంచి రాహుకాల పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి శాంతులు, జపాలు చేయించుకునే దానికి, నామకరణాలు చేయించుకునే దానికి చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. ఈ ఈ దేవాలయంకు ప్రతిరోజు విశిష్టతే, ఒక రోజు కాదు, ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. అందువల్ల చుట్టుపక్కల నలభై నలభై యాభై గ్రామాల నుంచి ప్రతిరోజు నిత్యం ప్రజలతో రద్దీగా ఉంటుంది ఈ శివాలయం. అది శని త్రయోదశి ముఖ్య విషయం ఏమైందంటే శనీశ్వరుడికి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు తైలాభిషేకాలు, అభిషేకాలు, ఆ అష్టోత్తరాలు, గోతనామాలు పెట్టి చేయించుకుంటే చాలా మంచిది, విశేషత అని చెప్పి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ప్రతి ఆ శని త్రయోదశికి వచ్చి అభిషేకాలు చేయించుకుంటా ఉంటారు.
ఈ శని త్రయోదశి రోజున ఎటువంటి నియమాలు పాటించాలి సార్ భక్తులు?
శని త్రయోదశిలో ఉదయం చీకటితో నాలుగు గంటలకి ఏమీ తినకుండా తలస్నానం చేసి గుడికి రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత శనీశ్వరుడికి తైలాభిషేకము, అష్టోత్తరము, గోతనామాలతో పూజ చేయించుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత కానీ ఒంటి గంట తర్వాత కానీ అప్పుడు భోజనం చేయాలి.
ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు సార్ మీరు జాగ్రత్తలు?
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకి సోమవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ప్రతి భక్తుడికి ఇక్కడికి వచ్చిన వారికి ఆ దేవస్థానం తరపున ప్రసాదాలు పెడుతూ ఉంటాము, మంచినీళ్ళు ఇట్లాంటివి చేస్తూ ఉంటాము. ఆ పర్వదినాలలో మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా, అది కార్తీక పౌర్ణమి కానివ్వండి, శివరాత్రి కానివ్వండి, ఇట్లాంటి పర్వదినాల్లో మాత్రం ఉదయం ఐదు గంటల నుంచి సాయం రాత్రి తొమ్మిది గంటల వరకు, మధ్యాహ్నం ఒక ఒక గంట రెండు గంటలు ఆపుతాం కానీ ప్రసాదాలు కంటిన్యూషన్ గా పెడుతూ ఉంటాం. అప్పుడు మంచినీళ్ళు, మజ్జిగ ప్యాకెట్స్ కూడా ఇస్తూ ఉంటాం. వచ్చిన భక్తులు ప్రసాదాలు తీసుకొచ్చుకున్నది అందరికి భక్తులకు అందరికి వినియోగం చేస్తూ ఉంటాం మేము.
అన్నదానాలు అలాంటివి ఏమైనా చేస్తారా సార్?
ప్రతి ప్రతి సోమవారం రోజు మాత్రం కంపల్సరీగా అన్నదానం ఉంటుందండి ఇక్కడ. ప్రతి సోమవారం పన్నెండు గంటల నుంచి మొత్తం రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకు భోజనాలు పెడుతుంటారు. ప్రతి సోమవారం చుట్టుపక్కల గ్రామాల నుంచి కందుకూరు గ్రామ కాపురస్తులు ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఆ పూజారి ద్వారా గోతనామాలు, అష్టోత్తరాలు ఖచ్చి ప్రతి సోమవారం ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. అది.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ ప్రవర్ధన్తో తిరుపతిరావు.